ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అల్లూరి సీతారామరాజు జిల్లా జీమాడుగుల మండలం సింగరబా పంచాయతీ మాదిమామిడి అనే చిన్న పల్లెటూరులో ఉన్నాం. మా గిరిజనుల జీవనం మట్టి గోడలతో చిన్న చిన్న ఇల్లులు కట్టి అడవిని నమ్ముకుని జీవనం సాగిస్తుంటారు. అరకు పాడేరు అంటేనే కొండ ప్రాంతం. కొండ ప్రాంతంలోనే పంటలు పండిస్తారు. మా గిరిజనులది చాలా ప్రత్యేకమైన జీవనం, ప్రత్యేకమైన అలంకరణతో ఉంటారు. సాంస్కృతిక సాంప్రదాయాలు చాలా ప్రత్యేకంగా ఉంటాయి. మా గిరిజనులు హాస్పిటల్స్కి వెళ్ళడానికి సరైన రోడ్డు సదుపాయం ఉండదు, తాగడానికి మంచినీళ్ళు ఉండవు. ఎంత కష్టమైనా ఎంతో ఇష్టంగా జీవిస్తుంటారు మా గిరిజనులు. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఒక చిన్న గిరిజన గ్రామానికి అయితే వచ్చాం. అక్క బాగున్నారక్క? ఇక్కడ ఏ పండ్లు మీకు ఏ టేట్ చేసుకుంటారు అక్క? మామూలు ఏటి పండించుకుంటారు? ధాన్యం, సోలు, సామాన్లు అన్నీ పండించుకుంటారా?
సోలు దానమే పసుపు అని కందులు అనే పండిస్తారు.
ఉన్నాయా? ఆహా, మీ సొంత భూములేనా అవి? ఎప్పటి నుంచి ఉంటున్నారు మీరు ఇక్కడ? ఆ పూర్వం నుంచి ఉంటున్నారా లేకపోతే ఈ మధ్యకాలంలో?
ఈ మధ్య నుంచి అనియా
ఈ మధ్యకాలం నుంచి ఉంటున్నారా? ఆహా,
20 15 అవుతున్నాను.
15-20 సంవత్సరాలు అవుతుంది అటండి చూడండి.
సంవత్సరాలు తెలియదు మాకు.
అవునవునా. అయితే అది భూములు ఉన్నాయా ఇక్కడ మీకు?
ఇదే ఉన్నది అనియా.
ఇదే ఉంది. మరి ఏంటి కూలి పనులు చేసుకుంటారా?
కూలి చేసుకుని తినడమే.
అవునవునా.
దొడ్లు ఉన్నది,
పిల్లలకి మరి స్కూల్ ఎక్కడ ఉంది?
పిల్లలకి చేపలు ఉన్నది, నేడు ఉన్నది.
అక్కడ పంపించేస్తారా పిల్లలకి స్కూల్కి? అదే కానీ ఇందాక రోడ్డు మీద అడిగితే స్కూల్కి వెళ్తున్నారంటే లేదు అనేసి అన్నారు పిల్లలు, పెద్ద పెద్ద పిల్లలు. అందుకనే.
పెద్ద పిల్లలు ఉన్నారు కానీ ఆధార్ కార్డులు తీయించడం లేదని.
ఆధార్ కార్డులు లేవా ఇప్పటికి?
లేవని.
మీకు ఎవరికి లేదమ్మా ఆధార్ కార్డులు?
ఆధార్ కార్డు ఉన్నది కానీ పిల్లలకి లేదు.
పిల్లలకి లేదా? మీకు ఉన్నాయి కదా ఆధార్ కార్డులు?
మాకున్నది, అందరికీ ఉన్నాయి.
అందరికి ఉన్నాయా? ఆహా, పిల్లలకి తీయించలేదు.
పిల్లలకి లేదు.
మరి పెద్ద పిల్లలు కదమ్మా, తీయించండి. ఎందుకంటే స్కూల్ ఇప్పుడు చదివించాలి పిల్లలకి.
తీయిస్తామంటే ఆధార్ సెంటర్కి వెళ్తే డేట్ ఆఫ్ బర్త్లో అడుగుతున్నారని, అది ఈ హాస్పిటల్కి డెలివరీ అయ్యడం లేదు, ఇంటికి డెలివరీ అయ్యి అక్కడ.
ఓహో, అందుకనే ఇవ్వట్లేదు.
అందుకే డేట్ ఆఫ్ బర్త్ అడుగుతున్నారు.
ఆహా, కారిపోతాయేమో ఇల్లులు, అందుకనే కట్టుకున్నారా?
కారిపోతున్నదని
ఆహా, ఇవి ఏంటి గన్నెలు కదా, ఇవి మామూలుగా తుడుచుకోవడానికి.
మామూలుగా తుడుచుకోవడానికి గన్నెలు.
చూసారు కదా, ఈ వీధిలా తుడుచుకోవడానికి గన్నెలండి ఇవి. ఈ ఆరబెట్టుకుని ఉంచుకున్నారు, సీపూర్లాగా ఉపయోగిస్తారు అనమాట. నీళ్ళు ఎక్కడ పడతాక మంచినీళ్ళు?
పొలం దగ్గర ఉన్నదని.
పొలాల దగ్గర ఉన్నాయా? కొలాయి వాటర్ అలాంటివి చేయట్లేదు.
ఊటాలు ఊట నీళ్ళు ఉన్నది
ఊట నీళ్ళ? ఎక్కడ ఎంత దూరం ఉంది?
ఇక్కడే.
దూరంలోనే ఉందా?
ఈ కిందది దూరం ఉన్నది, ఇది దగ్గర ఉన్నది.
రెండు ఊటలు ఉన్నాయా?
రెండు ఊటలు కానీ చిన్న చిన్న ఊటలు.
అవునా, మీకు సరిపోతాయి ఎక్క వాటర్ అలాగా?
నీళ్ళకు భలే బాధ అని.
నీళ్ళకి చాలా ఇబ్బంది పడతారా? అవునవును,
ఎండాకాలం అయితే అస్సలు దొరకదు నీళ్ళు.
ఎండాకాలం అయితే నీళ్ళు ఉండవు. అవునవును. కరెంటు ఉంది కదా అక్క మీకు?
కరెంటు
ఆహా, కరెంటు సదుపాయం అయితే ఉంది. ఇక్కడ రోడ్డు కూడా ఉందండి, రోడ్డు కూడా ఉంది, పర్లేదు, మట్టి రోడ్డు ఉంది, మట్టి రోడ్డు నుంచి వచ్చేవచ్చు. అయితే వీళ్ళకి జీమాడుగులో వెళ్ళాలంటే ఇలాగ షార్ట్ కట్ ఇలాగ ఇందాక నాకు కనిపించారు షార్ట్ కట్లోనే. అక్క బాగున్నారా?
బాగానే.
ఇక్కడ మీరు ఇలా చూసుకోవచ్చు. రెండు మూడు ఉన్నట్టున్నాయండి ఇల్లులు అంతే. చూస్తారు కదా వీళ్ళు ఈ తడక లాంటిది కూడా, అదే ఈ డోర్ కూడా మామూలుగా ఎదురుతోని చేసుకోవడం జరిగింది. అక్క బాగున్నావా? బాగున్నావా అక్క? అది చూస్తారు కదండి, వీళ్ళు బయట ఒక ఈ కంచెలాగా ఏర్పాటు చేసుకున్నారు. ఇది వెదురుతో ఏర్పాటు చేశారు. ఇక్కడే వీళ్ళు బయటకే వంట పెట్టుకున్నారు. బాగున్నారా అక్క? ఏ మాట్లాడరావా? రాదా? ఆహా, రాదంట మా అక్కకి, మాటలు రావంట. చూడండి అక్కడే వీళ్ళు పొయ్యి పెట్టుకున్నారు, కర్రల పొయ్యితోనే ఇక్కడ వంట పెట్టుకుంటారండి. చూడండి ఆ పైన అన్ని కూడాను మీరు చూసుకోవచ్చు, ఏదైనా ఎండ పెట్టుకోవడానికి అట్లకి ఇట్లకి. ఇదే ఇల్లు అండి, చూస్తారు కదా ఈ విధంగా ఉంది. వీళ్ళు పక్కనే వీళ్ళు మేకలు ఏదో కట్టుకోవడానికి వీళ్ళు నివాసం పక్కనే ఏర్పాటు చేసుకున్నారు. చూస్తారు కదా అక్క, ఈ దేనికక్క ఈ
అదే
బాగున్నాయి?
కోడిగుడ్లు.
ఆహా, కోడి గుడ్లు పెట్టడానికా? అమ్మమ్మ చూడండి ఎంత తెలివి, ఎంత బాగా తయారు చేసుకున్నారు మొత్తానికి. ఇది వెదురుతో తయారు చేస్తారండి ఇది. ఆహా, ఇక్కడ చూసారా? ఇదిగో ఆల్రెడీ గుడ్లు ఉన్నాయి, పడిపోతున్నా. ఇదిగో చూసారు కదండి, ఆల్రెడీ గుడ్లు ఉన్నాయి. ఇక్కడ కోడి ఇక్కడ గుడ్లు పెడుతుందండి. ఇది ఈ విధంగా తయారు చేసుకున్నారు. చూసారు కదా ఎంత నీట్గా ఉన్నాయి అవి, ఎదురుతో తయారు చేసుకున్నారు. అందులో కోడి గుడ్లు పెడతాయంట. బాగుంది అక్క. ఇవి దేనికక్క? అవి సోలు కొట్టడం కదా. ఆహా, చదువుకుంటున్నావమ్మా నువ్వు?
లేదండి.
నువ్వు కూడా చదువుకోవట్లేదా? ఆహా, నువ్వు కూడా, నీకు ఆధార్ కార్డు లేదా?
ఉంది.
ఆధార్ కార్డు లేదన్నా,
మరి ఎందుకు చదువుకోవట్లేదు?
జాయిన్ చేయలేదు ఇంకా.
జాయిన్ చేయలేదా? ఎంతవరకు చదివావు?
చదవలేదు.
చదవలేదని.
చదవలేదా?
డేట్ ఆఫ్ బర్త్లు అడుగుతున్నారు పిల్లలకి.
ఆహా, ఎన్ని ఇళ్ళు ఉంటాయి అక్క అక్కడ?
5 అనియా, 5.
5 ఇళ్ళు ఉంటాయా? ఆహా, ఐదు కుటుంబాలు ఒకే ఫ్యామిలీకి చెందిన వాళ్ళు కదా.
నాన్న వాళ్ళు సీంద్ర వారు, మేము పాంగు వాళ్ళు, నాలుగు ఇంటి వాళ్ళు.
ఆహా, అవునవును, సీదరోళ్ళు పాంగోలు ఇంటి పేర్లు అండి. సీదరు వాళ్ళు పాంగోలు అంటే ఇంటి పేర్లు అనమాట. ఆహా, 2 ఫ్యామిలీస్. ఇవి తాగేటివా?
అవే తాగేసి.
కాదు, అవా ఇవా?
ఆ?
ఇవియా?
ఇవే, అవి కాదు.
ఆహా, ఇవే తాగుతారు. ఓహో,
ఇక్కడే మోసుకుంటా.
చూస్తారు కదండి, చిన్న ఊట వస్తుందన్నమాట. ఇదే నీళ్ళు తాగుతారట వీళ్ళు.
చూస్తారు కదా, నీళ్ళ కోసం ఎంత దూరము రావాలి, అది కూడా ఊట నీళ్ళు. అసలు వీళ్ళు మంచినీళ్ళకైతే చాలా ఇబ్బంది పడుతున్నారండి. నేను ఆల్రెడీ చూసారు కదా, ఆల్రెడీ ఆ ఊట దగ్గర చూసాము. చాలా అంటే చాలా చిన్న ఊట అండి అది. అసలు అవి తాగేలాంటి నీళ్ళు కూడా కాదు, తప్పని పరిస్థితుల్లో వీళ్ళు తాగుతున్నారు. కానీ ఇదే ఊరు కాదండి, పైన కూడా ఒక ఊరు ఉంది. ఆ ఊర్లో కూడా అసలు మంచినీటి అసలు లేనే లేవు. ఏ ఊరు అక్క ఇది?
మాధవమణి.
మాదమామిడి. ఏ పంచాయతీ?
మాధవమణి. సింగర్బని. సింగర్బని.
సింగర్ప పంచాయతీ, మండలము జీమడుగుల మండలం, అల్లూరి సీతారామరాజు జిల్లా.
జీమార్లో మండలం.
అవునండి, చూసారు కదా, ఈ అడ్రస్కి అయితే ఎవరికైనా హెల్ప్ చేయాలనుకుంటే ఈ అడ్రస్కి వచ్చి ఆ మంచినీళ్ళు చూసారు కదా ఎలాగున్నాయో, కొంచెం ఏమైనా కొలాయి వాటర్ ఏమైనా ఇప్పిస్తే బాగుంటుంది. ఇదండి వీళ్ళ పరిస్థితులు అయితే చాలా ఇబ్బందులు ఉన్నారు. అందుకనే కొంచెం ప్రభుత్వం దృష్టికి అయితే అయినా ఈ వీడియోని తీసుకెళ్ళేటట్టు చూడండి. ఇదే ఊరు కాదండి, ఆ పైన నేను ఆ పైన నుండి వచ్చాను. ఆ ఊర్లో కూడాను ఊట నీళ్ళు అంట, వాళ్ళు కూడాను చాలా దూరం వెళ్ళాలి, ఊట నీళ్ళు చాలా ఇబ్బందులు పడుతున్నాం అనేసి అన్నారు. ఎవరైనా వీడియో చూసినట్టయితే ఈ విలేజ్కి అయితే కొంచెం హెల్ప్ చేయడానికి అయితే చూడండి. ఈ వీడియో చూసిన వాళ్ళు ఖచ్చితంగా లైక్ చేయండి. లైక్ చేస్తే ఈ వీడియో నలుగురికి చేరే విధంగా ఉంటుంది అనమాట. అందుకనే లైక్లు అడుగుతాం, లైక్ ఖచ్చితంగా చేయండి చూసిన వాళ్ళు అయితే. ఇదండి ఈ వీడియో అయితే ఇంతేనండి.